లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర సరిహద్దుల్లో మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేయడం సంచలనం సృష్టించింది. chhattisgarh రాష్ట్రం సుకుమా జిల్లా కిష్టారం పోలీస్ స్టేషన్ పరిధిలోని దబ్బమరక అటవీ ప్రాంతంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. అయితే ఈ తనిఖీల్లో పోలీసులను లక్ష్యంగా చేసుకుని విధ్వంసం సృష్టించేందుకు మావోయిస్టులు భారీగా పేలుడు పదార్థాల డంప్ను అటవీ ప్రాంతంలో దాచిపెట్టారు. అందులో పంతొమ్మిది బీజీఎల్ బాంబులు, ఐదు కిలోల చొప్పర్ స్టార్ చేసిన నాలుగు మంద పాత్రలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అటవీ ప్రాంతంలో ఇద్దరు మావోయిస్టులు సానుభూతి పరులతో పాటు ఆరుగురు మావోయిస్టులను అరెస్ట్ చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర సరిహద్దుల్లో మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేయడం సంచలనం సృష్టించింది. chhattisgarh రాష్ట్రం సుకుమా జిల్లా కిష్టారం పోలీస్ స్టేషన్ పరిధిలోని దబ్బమారక అటవీ ప్రాంతంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. అయితే ఈ తనిఖీలో పోలీసులను లక్ష్యంగా చేసుకుని విధ్వంసం సృష్టించేందుకు మావోయిస్టులు భారీగా పేలుడు పదార్థాల డంప్ను అటవీ ప్రాంతంలో దాచిపెట్టారు. అందులో పంతొమ్మిది బీజీఎల్ బాంబులు, ఐదు కిలోల చెప్పుల స్టార్ చేసిన నాలుగు మంద పాత్రలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అటవీ ప్రాంతంలో ఇద్దరు మావోయిస్టు సానుభూతి పరులతో పాటు ఆరుగురు మావోయిస్టులను అరెస్ట్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
వరలక్ష్మి, మనం చూడొచ్చు, గత కొన్ని రోజుల కాంచి కూడా chhattisgarh లో అయితే మావోయిస్టులకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక పక్క ఎన్కౌంటర్ల నేపథ్యంలోనే ఎన్కౌంటర్ల దాదాపుగా వారం పదిహేను రోజుల వ్యవధిలోనే దాదాపు ఇరవై మూడు మంది దాకా కూడా మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా కొంతమంది మావోయిస్టులు ఈ రోజు చూడొచ్చు, chhattisgarh రాష్ట్రంలోని సుక్మా జిల్లా కిష్టారం పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టులను ఆరుగురిని కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. వాహనాల తనిఖీలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా అక్కడ సెర్చింగ్ కొనసాగుతున్న పరిస్థితి నేపథ్యంలో మావోయిస్టు ఆ మావోయిస్టుగా గుర్తించినటువంటి ఆరుగురిని కూడా అదుపులోకి తీసుకుని ఆరుగురు అయితే ఆ కీలక పాత్ర అంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళు విధ్వంసాలకి ఆ ప్లాన్ చేయడానికి బయట మైదాన ప్రాంతంలో స్కెచ్ చేయడానికి బయటకు వచ్చినటువంటి పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఈ ఆరుగురిని కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత వీళ్ళు అడవి ప్రాంతంలో అంటే chhattisgarh సుక్మా అడవి ప్రాంతంలో విధ్వంసాలకు చేయడానికి ఆ పూర్తిగా కూడా వాళ్ళు వాడేటువంటి మందు పాత్రలకు సంబంధించినట్టు అదేవిధంగా మందుగుండ్ల సామాగ్రి ఇవన్నీ కూడా ఒక డంపుగా తయారు చేసుకుని ఒక డంపుని ఆ అడవిలో దాచిపెట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే అరెస్ట్ చేసిన తర్వాత ఇంట్రాగేషన్ లో పూర్తి వివరాలు కూడా వాళ్ళు చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే ఆరుగురిని కూడా ఆ అదుపులోకి తీసుకుని అరెస్ట్ పెట్టారు. అంతేకాకుండా వీళ్ళు ఏదైతే విధ్వంసాలకు పాల్పడేటువంటి ఆ ప్రయత్నం చేస్తున్నారో దీనికి సంబంధించినటువంటి మందు పాత్రల సామాగ్రి ఆ ముడి మెటీరియల్ తో పాటు తయారు చేసినటువంటి మందు పాత్రలను కూడా స్వాధీనం చేసుకుంటూ పరిస్థితి కనపడుతుంది. అడవి ప్రాంతంలో దాచిపెట్టినటువంటి డంపుని ఆ భారీగా కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే మావోయిస్టులు సంబంధించి చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా అక్కడ విధ్వంసాన్ని అంటే chhattisgarh రాష్ట్రంలో పలు విధ్వంసాలు చేయడం కోసమే మావోయిస్టులు మైదాన ప్రాంతాల్లో కొంతమంది ఆ రెక్కీ చేస్తున్నారు. ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఒక యాక్షన్ టీమ్ గా ఏర్పడైతే పూర్తిగా కూడా బయట మైదాన ప్రాంతంలోకి వస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో chhattisgarh అడవి ప్రాంతం ఆ కూమింగ్ చేసుకుంటే మరో మరో పక్క మొత్తం కూడా మైదాన ప్రాంతాల్లో కూడా భారీగా కూడా వాహనాల తనిఖీలు కానీ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అవను అనుమానితుల్ని ఖచ్చితంగా కూడా అదుపులోకి తీసుకున్నటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఈ కిష్టారం దగ్గర మనం చూడొచ్చు, కిష్టారం పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపుగా ఆరుగురు మావోయిస్టులు కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా మప్తిలో తిరుగుతున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ విధ్వంసాలు చేయడం కోసమని వీళ్ళందరూ కూడా వచ్చినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. దీంట్లో ఈ ఆరుగురితో పాటు ఇద్దరు మహిళా మావోయిస్టులు కూడా ఆ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అంటే వీళ్ళు ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తుల లెక్క పూర్తి స్థాయిలో కూడా అక్కడ సంచరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా పోలీసులు తిరిగే వాహనాలు తిరిగేవంటి రూట్ మ్యాప్లు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. పోలీసులు ఎటువైపు నుంచి ఇటువైపు వస్తున్నారు అంటే పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి బలగాలు అంటే కేంద్ర బలగాలతో పాటు అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బలగాలు మొత్తం కూడా కదలికల్ని పసిగట్టి వాళ్ళు వెళ్తున్నటువంటి రూట్ మార్గంలో ఆ ఏదైతుందో రహదారుల ఆ మధ్యలో మందు పాత్రలు పెట్టే విధంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఒక ప్లాన్ ప్రణాళిక సిద్ధం చేసినట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు పూర్తిగా కూడా విధ్వంసానికి ఏదైతే ఆ ప్రణాళిక సిద్ధం చేశారో దానికి సంబంధించినటువంటి ఆ మందు పాత్రలకు సంబంధించి ఎక్కడైతే బ్లాస్టింగ్ చేయాలనుకున్నారో ఆ మందు పాత్రలు మొత్తం కూడా డంపునైతే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురిని అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళు ఆ విధ్వంసాలకు పాల్పడేటువంటి మందు పాత్ర మందు పాత్రలు కూడా దాదాపు చూడొచ్చు పదకొండు జిఎల్సీ జిఎల్సీ సిక్స్ సంబంధించినటువంటి బాంబులు, అదేవిధంగా మనం నాలుగు మందు పాత్రలు కూడా స్వాధీనం చేసుకున్నది. ఈ నాలుగు మందు పాత్రలు కూడా భారీ విధ్వంసం చేయడం కోసమే ఇదంతా కూడా తయారు చేసినట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా ఒక మందు పాత్ర దాదాపు ఒక బస్సు వెయిట్ అంటే బస్సును మొత్తం కూడా ధ్వంసం చేసే విధంగా కూడా దీన్ని మందు పాత్రలు తయారు చేశారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అయితే అనుమానితులు ఎవరున్నా సరే ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే chhattisgarh సంబంధించినటువంటి ప్రభుత్వం గానీ అక్కడ ఉన్న పోలీసులు కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఆ మావోయిస్టులు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా అంటే ప్రజల్లో కలిసిపోయి పూర్తి స్థాయిలో కూడా విధ్వంసం చేయడానికి మైదాన ప్రాంతాల్లో తిరుగుతున్న పరిస్థితి కాబట్టి ఒక పక్క అడవుల్లో ఎన్కౌంటర్ జరుగుతున్న నేపథ్యంలో విధ్వంసులు ప్రతీకార చర్య ఆ నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళపై ఆ ప్రతి దాడులు చేయడం కోసం పూర్తిగా కూడా యాక్షన్ టీంలు అయితే ఆ మైదాన ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో మొత్తం కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Okay right Naveen, thank you.